హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఉప్మా ఇది బియ్యంతో చేసిన మన రవ్వ అన్నట్టు ఉప్మా అంటారు. ఉప్మా కాదు అసలు, మెయిన్గా బియ్యంతో పోసిన దాన్ని uppudipindi అంటారు. మనము uppudipindi use చేసుకుందాం. మన అన్పిత్తులు పోసుకొని తెలంగాణ సైడు అన్పిత్తుల సీజన్ అప్పుడు అన్పిత్తులు పోసుకొని uppudipindi పోసుకుంటారు. సూపర్గా ఉంటుంది అది. అది ఇప్పుడు నేను చేస్తున్నా. ఇది కొంచెం పూర్తిగా బరక బరకలాగా లేదు. ఇది ఇంటికన్నా అయితేనేమో ఇసురవుతుల ఇసిరి చేసుకుంటే సూపర్ ఉంటుంది. మనకి ఇక్కడ ఇసురవుతు లేదు కాబట్టి మిక్సీలో పట్టిన దీన్ని. పర్వాలేదు, మిక్సీలో పట్టినా కానీ పర్వాలేదు, కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నట్టు. మనకు అనిపిత్తులు కూడా ఒలిసి రెడీ పెట్టుకున్నాము. ఫస్ట్ దీన్ని వేయించాలి రవ్వని. ఈ రవ్వని వేయించుదాం. ఫస్ట్ స్టవ్ అంటు పెట్టుకొని వేయించుకుందాం. కొంచెం నూనె వేసి వేయించుదాం. ఈ మన ఇనుప కంచులు అయితే మంచిగా ఎగుద్దాయి కాబట్టి నేను ఇదే కంచుడు పెట్టిన. అప్పుడు మనం వేరే కొన్ని ఫ్రై చేసుకొని ఉండే అది అట్లనే ఉంచిన అన్నట్టు ఈ కంచుడు ఇందులోనే ఫ్రై చేద్దామని. కొంచెం నూనె కాలినాక రవ్వ పోసి వేయించాలి. నూనె వేడైంది, పోసుకొని మంచిగా వేయించుకుందాం. మంచిగా వేగాలి ఇది. చూస్తే ఆల్మోస్ట్ ఇది మొత్తం వేగిపోయింది. ఇదంత మంచిగా వేగింది. దీన్ని దించి పక్కకెట్టేద్దాం. ఇదే పొయ్యి మీద ఇంకో గంజు పెట్టుకొని గంజు పెట్టుకుందాం. ఇదే పొయ్యి మీద కొంచెం వేడైనాక నూనె వద్దాం మళ్ళీ ఇంత. చాలు నూనె. నూనె మంచి కాక మీదకి వచ్చింది. ఆవాలు వస్తున్నా. జీలకర్ర ఉంటే ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుంటే బెటరు. మన దగ్గర జీలకర్ర లేదు. మిరపకాయలు కూడా వేస్తున్నా. ఇప్పుడే కొంచెం కొత్తిమీర కాదు, కల్జమాకు ఇది.
కొంచెం అంత ఉప్పు వేద్దాం ఇప్పుడు. మిరపకాయలు ఆల్మోస్ట్ గోలినాయి. కొంచెం అంత ఉల్లాకేద్దాం, కొంచెం కొత్తిమీర ఆకేద్దాం. ఈ కొత్తిమీరకు ఉల్లాకు మళ్ళీ ఇంకా లాస్ట్కి వేసుకుందాము మళ్ళీ కొంచెము. ఈ సీజన్లో మనకు ఉల్లాకు, కొత్తిమీరకు, మెంతాకు దొరుకుతుంది కదా. ఈ టైంలో మనము ఈ ఉప్మా అనిపిత్తులు పోసి ఉప్మా పోసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. అందుకే పోయాలని పోస్తున్నాం. ఆల్మోస్ట్ ఇవి ఫ్రై అయిపోయినట్టే. వాటర్ పోసుకుందాం. మనకు రవ్వ కొంచెం దొడ్డు వచ్చింది కాబట్టి ఒకటికి రెండు పోసుకుందాము. ఇది ఒకటి. ఇగో ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసుల చొప్పున మనం వాటర్ పోసుకున్నాము. ఇది మంచిగా ఎసరు రావాలి. ఎసరు వచ్చేంతసేపు మూత పెట్టి ఉంచుదాం. ఎసరు మరుగుతుంది. వావ్, సూపర్ మరుగుతుంది, కాలుతుంది. ఈ టైంలో కాస్త ఉప్పు ఉన్నదా లేదా చూసుకోవాలి. ఉప్పు లేదు, పడుతుంది. ఉప్పు వేస్తున్నా ఇప్పుడు, ఇక సరిపోయేంత వేసుకోర్రి. మన అనపగింజలు కూడా కడిగి పెట్టినాం, వేసేద్దాం ఇవి కూడా. మన అనపగింజలతోటి మొన్న ఒక మన కుడుములు కూడా, మాకు తెలంగాణలో కుడుములు అంటే కూడా మస్తు ఇష్టము. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడర్రి కుడుముల వీడియో. కొంచెం ఇత్తులు ఉడకాలి. ఇప్పుడు ఉడుకుతాయి, పచ్చి ఇత్తులే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి అవి. మూత పెట్టేద్దాం. ఎసరు మస్తు మరుగుతుంది. ఇప్పుడు మంట తక్కువ పెడదాం. ఆల్రెడీ ఇత్తులు ఉడికే ఉంటాయి. ఇప్పుడు రవ్వ కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుందాం. రవ్వ పోసుకుంటే కలపాలి. ఇగో ఇట్లా రవ్వ మన ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి.
వెనకట అంటే వెనకటని కాదు, నాకు తెలిసినప్పుడు ఈ ఉప్మా కలపడానికి తెడ్డు ఉండేది. తెడ్డు పట్టి పోవు ఇట్లా కలుపుదురు, ఉండలు ఉండకపోవు, ఇట్లా ఇట్లా అందరు తెడ్డు పట్టి. ఇప్పుడు ఈ ఉప్మాలు ఇవి ఇవి ఎవరు తింటారు? ఇవి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలిపి ఒకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచుతాం. ఒకసారి చూద్దాం. ఓ, మూత బాగా గరం కొద్ది ఉన్నది. ఈ టైంలో కట్టెల పొయ్యి చేసినప్పుడు నిప్పుకల మీద వదిలేయాలి దీన్ని. నిప్పుకల మీద వదిలేస్తే మంచిగా తాత్పరంగా మంచిగా మూలి మంచి టేస్ట్ వస్తుంది. ఇది మన స్టవ్ సిలిండర్ కాబట్టి మనకు ఆప్షన్ లేదు కదా, అందుకని ఏం చేద్దామంటే మనం కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మన దగ్గర మిగిలిన ఈ ఉల్లాకు కొత్తిమీర ఉంది కదా, అంతే సిద్ధం. వేసి మూత పెడితే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు. మూత పెట్టి ఉంచుదాం. సన్నం సన్నం అట్లనే ఉంటుంది మంట ఇక. ఒక 45 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుదాం. చూద్దాం ఇప్పుడు మళ్ళీ ఒకసారి. అగో, మూత బాగా కాలుతుంది. ఒకటికి రెండు పోసినా కూడా ఇంకా పొడి పొడిలోనే ఉన్నది. ఇది పాత బియ్యం ప్లస్ మళ్ళీ కొంచెం దొడ్డుగా ఉంది కదా రవ్వ, అందుకని వాటర్ ఎక్కువ పడుతుంది. ఇలా చూసారా ఉప్మా ఎట్లా పోసినా అన్నది. ప్లీజ్ అబ్బా ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంకొంచెం ఉమ్మోగిలాలి. ఉమ్మోగిలాక స్టవ్ కట్టేస్తే మన ఉప్మా రెడీ అయినట్టే. ఇక ఈ వీడియో ఇంతే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.